మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గదిలోకి వెళ్ళిన రమాదేవి ఇక నకిలీ రాజమణిహారాన్ని మెడలో వేసుకొని అలంకరించుకుంటూ ఉంటుంది. అసలైన రాజమణిహారం కృష్ణుడి విగ్రహం దగ్గర పడి ఉంటుంది. ఇన్ని రోజులకి ఎవ్వరికీ సొంతం కానీ ఈ రాజమణిహారాన్ని నేను దక్కించుకున్నాను, ఇప్పుడు నేను దీన్ని అలంకరించుకుంటున్నాను అని రమాదేవి సంతోషపడుతూ మెడలో వేసుకొని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే చామంతి కృష్ణుడి దగ్గర పడి ఉన్న రాజమణిహారాన్ని చూస్తుంది. అరే, అసలైన రాజమణిహారం ఇక్కడుంది అని పరిగెత్తుకొని వస్తుంది. కృష్ణుడి దగ్గరికి వస్తుంది. ఈ రాజమణిహారం ఇక్కడికి ఎలా వచ్చింది అని చామంతి అనుకుంటుంది. ఆ రాజమణిహారాన్ని చేతిలో తీసుకుంటుంది, దండం పెట్టుకుంటుంది. రాజావారు రానివారు ఈ రాజమణిహారాన్ని నా దగ్గర భద్రంగా దాచిపెట్టమని మీరు నాకు ఆ బాధ్యతని అప్పగించారు. కానీ ఈ రాజమణిహారం అటు ఇటు ఎక్కడెక్కడో తిరిగి మళ్ళీ నా చేతికి వచ్చింది. మీరు చెప్పినట్లు నేను ఈ రాజమణిహారాన్ని భద్రంగా దాచిపెడతాను, ఎక్కడికి కూడా వెళ్ళనివ్వను. అటు తిరిగి ఇటు తిరిగి ఇది మళ్ళీ నా చేతుల్లోకే వచ్చేలా చేశారు. దేవుడా, నువ్వు ఉన్నావయ్యా, నేను ఈ రాజమణిహారానికి ఇక ఎలాంటి హాని జరగనివ్వను, ఎవరి చేతుల్లోకి వెళ్ళనివ్వను, నా దగ్గరే భద్రంగా దాచిపెట్టుకుంటాను అని చామంతి దాన్ని మళ్ళీ బయట కొంగులో దాచిపెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇక రమాదేవి ఆ రాజమణిహారాన్ని అలంకరించుకొని మళ్ళీ హాల్లోకి వస్తుంది. అమ్మ, శుభకడియలు పూర్తి కాకముందే ఇప్పుడు వధువరులు పూలమాలలు మార్చుకోవాలి అని అక్కడున్న వంశాచార్యులు చెప్తూ ఉంటారు. అప్పుడే భ్రమర కంగారు పడుతూ జగదీష్ వైపే చూస్తూ ఉంటుంది. నేనున్నానులే అన్నట్లు జగదీష్ ధైర్యం చెప్తూ ఉంటాడు. చంద్రిక, ఆ పూలమాలలు వాళ్ళకి ఇవ్వు అని రమాదేవి అంటుంది. అలాగేనని చంద్రిక పూలమాలను తీసుకువెళ్ళి అరుణ్ రోజాల చేతికి ఇస్తూ ఉంటుంది. బాబు, ఇక పూలమాలలు వెయ్యి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు పూలమాలలు మార్చేసుకున్నారు అంటే సగం పెళ్ళి పూర్తయిపోయినట్లే, ఇప్పుడు ఏం చేసి ఆపాలి అని చామంతి అనుకుంటూ చాలా కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడే పెద్ద గురువు గారు ఆ రాజమణిహారం వైపు అలాగే చూస్తూ ఉంటారు. రోజా అయితే ముందుగా అరుణ్ మెడలో పూలమాల వేసేస్తుంది. అప్పుడే పెద్ద గురువు గారు ఆగమ్మ అని చెప్పడంతో అందరూ కూడా చాలా కంగారు పడుతూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏమైంది గురువుగారు అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. చూడమ్మా రమాదేవి, రాజమణిహారం అంటే చిన్న వెలుగు కూడా చాలా మెలమెల మెరిసిపోతూ ఉంటుంది కదా, మరి నీ మెడలో ఉన్న ఆ రాజమణిహారం ఏమాత్రం కూడా మెరవటం లేదే అని గురువుగారు అడుగుతూ ఉంటారు. అప్పుడే రమాదేవి షాకింగ్గా రోజా వైపే చూస్తూ ఉంటుంది. అరుణ్ పూలమాల వేయిపోతూ ఉంటాడు. ఆగు అరుణ్ అని రమాదేవి అంటుంది.
అమ్మా ఏంటమ్మా ఆ రాజమణిహారం గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఈ నిశ్చితార్థం పూర్తిగా నిశ్చిద్దాం అని అరుణ్ అంటాడు. లేదు, ఆ రాజమణిహారం గురించి పూర్తిగా తేలిన తర్వాతే ఈ నిశ్చితార్థం జరుగుతుంది, అంతవరకు నువ్వు పూలమాల వేయటానికి వీల్లేదు అని రమాదేవి ఇక తన నిర్ణయం చెప్పేస్తుంది. అప్పుడే చామంతి కూడా, అవునమ్మగారు, నేను చాలాసార్లు చూశాను, చిన్న వెలుగు కూడా ఈ రాజమణిహారం చాలా గొప్పగా మెరుస్తూ ఉంటుంది. మరి మీ మెడలో ఉన్న ఆ రాజమణిహారం ఎంత వెలుగున్నా ఆ రాజమణిహారం మెరవలేదు అంటే నాకు కూడా డౌట్గా ఉంది అని చామంతి అంటుంది. వెంటనే రమాదేవి ఆ హారాన్ని తీస్తుంది. రోజా, ఇదేంటి అసలైన రాజమణిహారం కాదా అని అడుగుతూ ఉంటే, అయ్యో అది అసలైన రాజమణిహారమే, ఆ అఘోరాలే స్వయాన నా చేతికిచ్చారు అని రోజా అంటుంది. మరి ఇది మెరవటం లేదే అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. అమ్మ ముందు నిశ్చితార్థం అని అరుణ్ చెప్తూ ఉంటే, ముందు ఇది తేలిన తర్వాతే అని మీరు చూడండి అని చూపిస్తూ ఉంటుంది. చూడండి అమ్మ, ఇక్కడ ఈ వెలుగు సరిపోకపోతే సూర్యకాంతికైనా కూడా ఈ రాజమణిహారం బాగా మెరవాలి కాబట్టి సూర్యకాంతిలో పెట్టి చూద్దాం అని చెప్తూ ఉంటే చిట్టి అని రమాదేవి అరుస్తుంది. చిట్టి కర్టన్లను ఓపెన్ చేస్తుంది. అప్పుడే సూర్యకాంతి వస్తూ ఉంటుంది. ఇక వంశాచార్యులు ఆ రాజమణిహారాన్ని తీసుకొని సూర్యకాంతిలో పెట్టుంటారు. అయినా కూడా ఆ రాజమణిహారం అయితే మెరమెర మెరవదు. చూడమ్మా రమాదేవి, ఇది అసలైన రాజమణిహారం కాదు, నకిలీదమ్మా. సూర్యకాంతి పడినా కూడా ఇది మెరవటం లేదు అని అతను చెప్తూ ఉంటాడు. ఇక రామచంద్రయ్యకి ఆపరేషన్ మొదలు పెడతారు. చాలా క్రిటికల్గా ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఏంటి ఇది అసలైన రాజమణిహారం కాదా రోజా అని రమాదేవి ఇక నిలదీస్తూ ఉంటుంది. అయ్యో, నేను తీసుకొచ్చింది అసలైన రాజమణిహారమే, అసలు ఇది నకిలీది ఎలా మీ చేతులకి వచ్చిందో నాకైతే తెలియదు, అర్థం కావడం లేదు అని రోజా అంటుంది. అసలు ఇది నకిలీ రాజమణిహారం అయితే అసలైన రాజమణిహారం ఎక్కడ, నాకు సమాధానం చెప్తావా లేదా అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. అయ్యో, నేను తీసుకొచ్చింది అసలైన రాజమణిహారమే అని చెప్తుంటే మీకెందుకు అర్థం కావడం లేదు, ఆ అఘోరాలే నా చేతికి ఇచ్చారు, అసలైన రాజమణిహారమే నేను తీసుకొచ్చాను అని రోజా అంటుంది. ఇక చామంతి గదిలోకి తీసుకెళ్ళి తన బ్యాగ్లో అసలైన రాజమణిహారాన్ని దాచిపెట్టేయడం మనకు చూపిస్తూ ఉంటారు. ఇక రామచంద్రయ్యకి ఆపరేషన్ అయితే పూర్తయి ఉంటుంది. అయినా కూడా రామచంద్రయ్య హార్ట్ బీట్ కొట్టుకోకుండా జీరో చూపిస్తూ ఉంటుంది. అదేంటి, మనం చాలా కష్టపడి సర్జరీ చేశాం, ఇంకా హార్ట్ బీట్ రావటం లేదే అంటే ఇతను ఇక బతకనట్టే, ఇతను చనిపోయినట్లే, మనం ప్రయత్నం వృధా అయిపోయింది, మనం ఎంత ప్రయత్నించినా ఇతన్ని కాపాడలేకపోయాం అని డాక్టర్లు బాధపడుతూ ఉంటారు. ఇదే అవకాశంగా తీసుకున్న జగదీష్ భ్రమరకి సైగ చేస్తాడు. భ్రమర వెంటనే, ఏంటి రోజా, మా వదిన్ని మోసం చేద్దామని ఇలా నకిలీ రాజమణిహారంతో వచ్చావు కదా, నకిలీ రాజమణిహారాన్ని మా వదినికి అంటగట్టి అరుణ్ణి పెళ్లి చేసుకొని ఈ ఇంటికి కోడలవ్వాలని వచ్చావు కదా అని అడుగుతూ ఉంటే, అయ్యో నేను తీసుకొచ్చింది అసలైన రాజమణిహారమే అని రోజా కోప్పడుతూ చెప్తూ ఉంటే, లేదు, ఇది నకిలీ రాజమణిహారం కాబట్టి అసలైన రాజమణిహారం ఏం చేసావనేది నీకే తెలియాలి. అసలు అసలైన రాజమణిహారం ఎక్కడ? నన్ను ఇంత మోసం చేస్తావని మోసం చేయాలని చూస్తావా? ఎంత ధైర్యం నీకు, నన్నే మోసం చేస్తావా అని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, నేను తీసుకొచ్చింది అసలైన రాజమణిహారమే అని రోజా చెప్తుంది. ఎవరే నీకు అత్తయ్య? ఎందుకే నువ్వు నన్ను అత్తయ్య అని పిలుస్తున్నావు? అసలు నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని రమాదేవి రోజాని తిడుతూ ఉంటుంది. రోజా యువరాణి కదా, రోజా యువరాణి కదా అని రోజా అంటూ ఉంటే, ఏంటే ఇంకా యువరాణి అంటున్నావు అంటూ రమాదేవి, ఆ రాజమణిహారం నీ దగ్గర లేదు కాబట్టి నువ్వు ఇంకా రోజా యువరాణి ఏంటి అని, నువ్వు యువరాణి ఎలా అవుతావు అని రమాదేవి రోజాని ప్రశ్నిస్తూ ఉంటుంది.